ఇంకొక మాట చెప్తా చూడండి పొద్దుటూరు పట్టణంలో నీళ్లు నిల్వైన నీళ్లు నిల్వైన కాలువలు పోలే కాలువలు పోలే ఈ పోలే ఈ పోలే చెత్త ఎత్తలే ఎత్త అంటారు దీనికన్నిటికు కాలుగులు ఎవరు పొద్దుటూరులో నివసించే ప్రజలు అక్రమంగా రోడ్లను ఆక్రమిస్తున్నారు అక్రమంగా మన మురుగునీటి కాలువలను ఆక్రమిస్తున్నారు చెత్త చెదాలన్నీ కాలువలు వేస్తున్నారు డ్రైన్లలో వేస్తున్నారు మనిషి పోయేదానికి వీలు లేని పరిస్థితుల్లో కాలువలు పూడిక దియని కూడా వీలు లేని పరిస్థితుల్లో ఆక్రమించినారు ఒక మడూరు కాలువ తప్పితే అంత ఇంత కొత్తపల్లె కాలువ తప్పితే మిగతా పొద్దుటూరు ఛానళ్లు దుర్శానపల్లె ఛానళ్ళు ఆనుకొని కట్టుకున్నారు నీళ్లు ఎట్ల పోతాయి నీళ్లు పొద్దుటూరులో ఉన్నాయంటే ఎవరు కారకులు మీరు పొద్దుటూరు ప్రజలు కారకులు ఈడనీళ్ళు ఆడ ఆడనీళ్ళు నిలబడినాయని మాకు ఫోన్లు చేస్తానారు ఎందుకు చేస్తానారు మీరు ఫోన్లు పొద్దుటూరు ఎవరు మీరా మేమా మన పొద్దుటూరు ఎట్లుండాలని మనం నిర్ణయించుకోవాలా మన పొద్దుటూరు పరిస్థితిని మనకు మెరుగు మెరుగుపరుచుకునే పరిస్థితుల్లో మనం ఇల్లు కట్టుకోవాలి రోడ్ల మీదకి ప్రతి ఒక్కరూ సాగి కాలువల మీదకి ఎనికి ఆక్రమించుకొని రోడ్లన్నీ ఆక్రమించుకొని నీళ్లు పోలేదు నీళ్లు పోలేదు ఎట్ల పోతాయి నీళ్ళు ఇది ఈ ఈ నీరు పోలే ఎట్లా ఎందుకు నీళ్లు పోలేని పరిస్థితిని ప్రతి ఒక్కరూ వారంతా వారు అవగాహన చేసుకొని ఏం మనం చేసినాం మనం ఎంత కాలభూమి లేక ఎంత సాగినాం రోడ్డు లేక ఎంత సాగినాం ఇంకా డ్రైన్లు లేక ఎంత సాగినాం డ్రైన్లలో ఎంత చెత్త వేస్తున్నాము ఇవన్నీ ఏదో పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు ప్రొద్దుర్ని ఇంత శుభ్రంగా అంతో ఇంత ఇచ్చినారంటే నిజంగా దేవుళ్ళు వాళ్ళు నా అభిప్రాయంలో నేను వస్తాను వర్షం పడుతుంది ఆ చెత్త కుండీలు ఎత్తన్నారు పాపం వారి మీద దయా సానుభూతిందే మీకు వాడు ఒక చేతుల నమస్కారం పెడితే నేను రెండు చేతులతో పెట్టినా సార్ వాళ్ళు చేసే దాని వలన పొద్దుటూరు పరిశుభ్రంగా ఉండదని జ్ఞానము బుద్ధి కలిగే బతకాలి మనం ఇటువంటి జ్ఞానం బుద్ధి లేకుండా మనం ఏదో రోత చేస్తా మనం ఇష్టం వచ్చినట్టు కాలువలు ఆక్రమించుకుంటాంటేనో డ్రైన్లు ఆక్రమించుకుంటాంటేనో నీళ్లు పోవాలంటే ఎట్లా పోతాయి నీళ్ళు ప్రతి ఒక్కరూ చెత్త ప్లాస్టిక్ పేపర్లు ప్లాస్టిక్ సీసాలు అంత రోడ్ల మీద వేస్తున్నారు కొన్ని ప్రాంతాలలో నీళ్లు పోని పరిస్థితులు వీటన్నిటితో నిండిపోయింది దయచేసి పొద్దుటూరు ప్రజలందరూ ఆలోచించుకొని మన పొద్దుటూరు మన పొద్దుటూరును మనం పరిశుభ్రమైన వాతావరణంలో పెట్టుకోవాలా కారువలు విస్తారు వాళ్ళకు నీళ్లు పోవాలా వర్షం నీళ్లు పోవాలా డ్రైన్ పైన నుంచి వచ్చిన వర్షపు నీళ్లు పోవాలంటే డ్రైన్లు విశాలంగా ఉండాలా డ్రైనేజీలు విశాలంగా ఉండాలా హిందీకి దిగుబోయే తెచ్చి మడూరు కాలువ కొత్తపల్లె ఛానల్ పొద్దుటూరు ఛానల్ దుర్శానపల్లె ఛానల్ విస్తృతంగా ఉండాలా ఎక్కడ ఎవరు మనుషులు దిగి చేయాలంటే ఎట్లా చేయాలంటే వాళ్ళు వాళ్ళు మనుషులే కదా అందరినీ అందరి పొద్దుటోళ్ళు అందరికీ పెట్టండి ఏమి వీళ్ళకు రోగం వస్తుంది డ్రైన్లు ఎత్త కదా ప్రజలు అక్కడే సుధాకర్ ప్లాస్టిక్ రవి వంద సంవత్సరాలు భూమి లేచిన కుల వంద సంవత్సరాలు ప్రజలందరూ ఆలోచించండి పొద్దుటూరు ప్రజలు నీళ్లు పోలేదు విస్తారంగా రోడ్లు లేవంటే విస్తారంగా రోడ్లు మనం వండించుతానం అనేది ఆలోచించుకోండి మన ఇంటి ముందర ప్రతి ఒక్కరూ మన ఇంటి ముందర ఎనికి పక్క ఎంత సాగినాము కాలువ పిందికి ఎంత సాగినాము రోడ్డు మీద ఎందుకు సాగినా అని ఆత్మ చేసుకోండి మీరందరూ ఆత్మ విమర్శ చేసుకొని మీరు చైతన్యం కండి ఈ పొద్దుటూరు ఈ రోజు ఇప్పటితోనే మీకు ఆగిపోదు పొద్దుటూరు రాబోయే కొన్ని లక్షల సంవత్సరాలు పొద్దుటూరు పట్టణం ఉంటుంటు రాబోయే వాళ్ళకు ఏం మంచిని మనం సౌకర్యాలు కల్పించిపోయినాం ఏం అభివృద్ధిని వాళ్ళకి ఇచ్చిపోయినామని ఆలోచించండి అంతే తప్పక ఏదో ఊరిక నీళ్ళు పోలేదు డ్రైన్లు పోలేదంటాడు ఎందుకు పోతాయి డ్రైన్లు నీళ్ళు ఆక్రమించుకుంటా అంటే ఎవరి బాధ్యత ఇది రోడ్లను ఆక్రమించేది కాలువలను ఆక్రమించుకొని నీళ్లు పోకుండా చేసింది ఎవరు కొంతమంది మంచి వాళ్ళు మేము ఆక్రమించలేదు అనొచ్చు నువ్వు నివారించగలిగినావా నీకు బాధ్యత లేదా సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా ఎవరు చెప్తే ఏం నాకు చెడ్డలే అనుకుంటున్నారు ప్రజలు ప్రతి ఒక్కరూ జవాబు తరంలో నడుచుకోవాలా చట్టానికి బద్దులమై ఉండాలా ప్రతి ఒక్కరూ ఏదో మనకేం మనకేమనుకునేది కరెక్ట్ కాదు మనం ఏం చేస్తున్నాం మనం ఎంత మంచిగా నడవడిక నడుస్తున్నాము మనం ఎంత మనం ఉండాల్సిన లిమిట్స్ హద్దులు ఏంటి మనం అనేది ఆలోచించుకొని ఇల్లు నిర్మాణము ఇంటి నిర్మాణం చేసుకోవాలా కాలువల నిర్మాణం లో కూడా